June నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో vrushaba రాశి వారి ఇంట్లో ఒక nidi దాగి ఉంది, కానీ వారి కంట్లో అసలు పడటం లేదు. అయితే vrushaba రాశి వారి ఇంట్లో ఎలాంటి nidi దాగి ఉంది?
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఎలా వారి కంట్లో పడట్లేదు, అలానే ఎలా తెలుసుకోవాలి nidi ఏమిటి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఒక అంటే ఖచ్చితంగా ఒక నిజాన్ని మీరు తెలుసుకోబోతున్నారు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఎదుటి వారిలోని లోపాలను వెతికి పట్టుకునేటటువంటి గుణం ఈ రాశి వారిది. అంటే ఎదుటి వారిలో ఎలాంటి లోపం ఉంది, ఏమిటి అనేటటువంటి మనస్తత్వం ఎదుటి వారిపైనే, అంటే ఏదైనా సరే ముఖం మీదే చెప్పిస్తారు. అంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారు అంటే ఒక వ్యక్తి గురించి ముఖం పైనే చెప్పటం అనేది సమంజసం కాదు అని భావిస్తారు. అలా చెప్పటం వల్ల ఎదుటి వ్యక్తి బాధపడతారు అని భావిస్తారు. కానీ ఈ రాశి వారు మాత్రం అలా కాదు. ముఖం పైన ఏదైనా ఉండనివ్వండి, వెంటనే చెప్పేస్తారు. వారు బాధపడని ఇంకా ఏదైనా కానీ కానీ చెప్పేస్తారు. అయితే వీరు కాస్త కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలానే కొన్నిసార్లు అయితే వీరు వీరి గొప్పలు వీరే చెప్పుకుంటూ ఉంటారు. అంటే నేను ఇది, నేను అది అన్నట్లుగా వీరి గురించి వీరే గొప్పలు చెప్పుతూ ఉంటారు. కానీ మళ్ళీ ఎవరితో అయినా చిన్న గొడవైనా వెంటనే కలిసిపోయే మనస్తత్వం. ఏదైనా సరే వీరు మనస్సులో మాత్రం అస్సలు పెట్టుకోరు, ఏదున్నా ముఖం పైనే చెప్పేస్తూ ఉంటారు. అలానే ఎవరైనా గొడవ, చిన్నగా గొడవ ఎవరితో అయినా సరే అది అప్పటి మందమే ఉంటుంది, మళ్ళీ వెంటనే వేరే వారిని మాట్లాడిస్తారు. అది మనస్సులో అస్సలు పెట్టుకోరు.
ఇలా కల్మషం లేకుండా కూడా ఉంటారు. అయితే ఈ రాశి వారు అదేవిధంగా వీరి మంచి కోరే వ్యక్తులను కూడా కొన్నిసార్లు చిన్న చిన్న మాటలతో బాధ పెడుతూ ఉంటారు. అనుక్షణం మీకు తోడుగా ఉండేటటువంటి వ్యక్తులను కూడా బాధ పెడుతూ ఉంటారు. అలా వారు మనస్సును చాలా నొప్పిస్తూ మీకు తెలియకుండానే వారి మనస్సుని నొప్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క భాగస్వామితో ఈ సమయంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు కూడా తొలగిపోతాయి. రావాల్సిన ధనం పెద్ద మొత్తంలో చేతికి అందుతుంది. ఫ్యూచర్ కోసం మీరు ఎప్పుడో ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం చేసి డబ్బుని మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో ఆ డబ్బు అనేది ఈ సమయంలో మీకు చాలా పెద్ద మొత్తంలో వస్తుంది. ఇక మీ సంతోషానికి ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పుకోవచ్చు. పెద్ద మొత్తంలో డబ్బుని మీ యొక్క సొంతం చేసుకుంటారు. ఎప్పుడో మీరు ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు చాలా పెద్ద మొత్తంలో రావటం వల్ల చాలా సంతోషిస్తారు. కుటుంబంలో కూడా మీకు గౌరవం పెరుగుతుంది. కుటుంబం మీకు పూర్తి మద్దతునిస్తుంది. ఇదివరకు కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు తొలగిపోయి ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో వారి యొక్క గొప్పదనం గొప్పగా ఎదగాలి అని, అంటే vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు గొప్పగా ఎదగాలి అని చెప్పి వారి యొక్క భాగస్వామి ఎంతో ఎక్కువగా పూజలు చేయటం, అలానే వారికి ప్రతి విజయంలో తోడుండటం, సరైన గైడెన్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఏ చిన్న సమస్య వచ్చినా వారు తట్టుకోలేరు. వీరికి ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినా తట్టుకోలేరు. ఒకవేళ వ్యాపార పరంగా సమస్యలు వచ్చినా, ఉద్యోగంలో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే ధైర్యం చెప్పి ఇంకా ముందుకు నడిచే విధంగా ఉంటారు. ప్రతి దానిలో కూడా తోడుంటారు. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోరు. అంటే మీ భాగస్వామిని అర్థం చేసుకోకుండా చీటికి మాటికి ఏవేవో చిన్న చిన్న మాటలతో బాధ పెట్టడం వల్ల వారి మనస్సు అనేది నొచ్చుకుంటుంది. కానీ మీకు అసలైన nidi ఎవరు అంటే మీ భాగస్వామి అని గుర్తుపెట్టుకోండి. తాము యొక్క గొప్పతనం మీకు అర్థం కావటం లేదు అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కళ్ళ ముందే ఉన్నటువంటి నిలువెత్తు నిధిని మీరు పట్టించుకోకుండా మీ మాటలతో బాధ పెట్టడం అనేది ఇది అసలు అంటే సమంజసం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే స్వార్థం లేకుండా ఆలోచించి మీరు ఎదగాలి అని చూసి మీ ఎదుగుదలను కోరుకుంటూ ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి అనుక్షణం ఆలోచించే వ్యక్తిని మీరు బాధ పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా కోల్పోతున్నట్టే. ఎందుకంటే ఎప్పుడూ కూడా అన్యోన్యంగా ఉండి ఎప్పుడూ కూడా ఇద్దరు ఒకే మాట పైన ఉంటే ఎంతైనా బంగారాన్ని ఎంతైనా డబ్బుని సంపాదించవచ్చు.
nidi, బంగారం ఇవన్నీ సంపాదించాలి అంటే తెలివి ఉండాలి. అలానే దానికి తగినట్లుగా కష్టపడాలి. అలా కష్టపడి మనం ఏదైనా సరే ఒక తెలివితో సంపాదించగలం. కానీ ఒక మనస్సు అంటే ఒక మనిషి వ్యక్తిలో ఒక మనిషిలోని మనస్సుని గెలుచుకోవాలి అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అలాగాని మీరు గెలుచుకొని మనస్ఫూర్తిగా మీ గురించి ఒక మనిషికి మనస్ఫూర్తిగా మనస్సులో అదొక విధంగా అంటే ఒక స్వచ్ఛమైనటువంటి వాతావరణాన్ని వారి మనస్సులో మీరు క్రియేట్ చేస్తే ఇక అంతకు మించిన nidi నిక్షేపాలు లేవని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా అసలైన విజయాన్ని సాధించినట్టే అని అర్థం. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా ఎదుటి వ్యక్తిలో మనస్సు ఎదుటి మనస్సులో మనం ప్రేమను సంపాదించలేకపోతే ఆ సంపాదనకి అర్థం ఉండదు. కాబట్టి ఎదుటి వ్యక్తిలోని మనస్సుని మీరు దోచుకున్న, ఎదుటి వ్యక్తిని మీరు గెలిచి ఎదుటి వ్యక్తిలోని మనస్సుని మీరు గెలిచిన ఇక మీ జీవితం అనేది ఖచ్చితంగా కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం కూడా జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా సరదాగా గడిపి వేస్తారు. అంతేకాదు ఈ యొక్క అంటే మీ యొక్క బంధుమిత్రు మిత్రులతో కానీ మీ యొక్క చిన్ననాటి స్నేహితులతో కానీ ఖచ్చితంగా కూడా చాలా సరదాగా అనేది గడుపుతూ ఉంటారు. మీ పిల్లలతో కూడా చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. మీరు పాత స్నేహితులను, పాత బంధువులను, పాత మిత్రులను కూడా ఖచ్చితంగా మీరు కలుసుకోబోతున్నారు అని గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక శుభకార్యానికి కూడా హాజరవ్వటం కానీ మీ ఇంట్లోనే ఏదైనా ఒక శుభకార్యం అనేది ఉండటం కానీ జరుగుతుంది. తద్వారా మీరు చాలా రోజుల నుండి కలుసుకోనే కలుసుకోలేనటువంటి బంధువులని కూడా కలుసుకోబోతున్నారు. ముఖ్యంగా మీ చుట్టూ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీకు ఏదైనా ఆఫీస్లో ఉండేటటువంటి స్ట్రెస్ కానివ్వండి, లేదు మీ యొక్క బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతమైనటువంటి మనస్సుతో మీరు చాలా సరదాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క అన్ని టెన్షన్స్ని, అన్ని రకాల ఒత్తిడిని కూడా దూరం చేసుకుంటారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులందరితో కలిసి సరదాగా గడుపుతారు. అలానే మీకు శుభవార్త అనేది ఏదో ఒకటి అందుతుంది. అదేవిధంగా ఈ సమయంలో గ్రహాల అనుకూలత అధికంగా ఉంది. గ్రహాల యొక్క అనుకూలతతో ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో అనుకున్న విధంగా ధనం కూడా మీ సొంతమవుతుంది. పూర్వకాలం నుండి అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో దానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో కోర్టు కేసులు కావచ్చు, లేదు ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీకు రావాల్సిన ధనంతో పాటు ఆస్తి కూడా అందుతుంది. అనుకోకుండా ఆస్తి మీ సొంతమవుతుంది. ఈ vrushaba రాశి వారికి ఈ సమయంలో గోచారం అనుకూలించటం వల్ల అనుకున్న ఫలితాలను సాధిస్తారు. అనుకున్నట్లుగా మీరు ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా జూన్ నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.